బీఆర్ఎస్ పార్టీ పైన దెబ్బ కొట్టడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బీజేపీ తోటి టీడీపీ తోటి కలిసి నానా రకాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. ఒకటికి యాభై నాలుగు సార్లు ఢిల్లీకి పోయి రేవంత్ రెడ్డి సాధించిన ఘనత ఏదైనా ఉందా అంటే Kaleshwaram commission phone tapping issue గింతే. తిప్పి తిప్పి సుప్రీంకోర్టులు కానీ హైకోర్టులు కానీ ఇదంతా ట్రాష్, దీనికి తగ్గట్టుగా ఎటువంటి ఎవిడెన్స్ లేదనుకుంటూ కోర్టులు కొట్టేస్తున్నా, అరే నేను గిన్ని ప్రయత్నాలు చేస్తూ ఉన్నా కూడా ఏది సఫలీకృతం కావడం లేదు, ఎట్లా బీఆర్ఎస్ పార్టీని గ్రౌండ్ లెవెల్లో తొక్కిపడేయాలని నానా రకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నా ఏది కూడా సాకారం కావట్లేదు అనుకుంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మానసికంగా జోరుదారుగా కృంగిపోతూ ఉన్నాడు. బీఆర్ఎస్ పార్టీని ఏ విధంగా ఖతం చేయాలి అనేది వీళ్ళ మెయిన్ ఎజెండా. వీళ్ళ ఎజెండా, వీళ్ళ టార్గెట్ సమస్యల మీద కాదు, ప్రతిపక్షం పార్టీ మీద. ప్రజల్లోకి ప్రతిపక్షం ఉండొద్దు, ఉంటే గింటే బీజేపీ ఉండాలి, కాంగ్రెస్ ఉండాలి, టీడీపీ ఉండాలి, బీఆర్ఎస్ పార్టీ ఉండొద్దు. తెలంగాణ దోచుకోవాలంటే బీఆర్ఎస్ పార్టీ ఉండొద్దు. బీఆర్ఎస్ పార్టీ ఉన్నదనుకో వీళ్ళను దోచుకోనియదు. తెలంగాణ రాష్ట్ర ప్రజల్ని హింసిస్తూ వాళ్ళకి భూముల్ని లాక్కుంటారు వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు. దానికి ప్రతిదానికి అడ్డుగా నిలబడేదే బీఆర్ఎస్ వాళ్ళు. వీళ్ళు నిలబడకుండా ఉండాలంటే వీళ్ళపైన తగిన చర్యలు తీసుకోవాలంటూ ఒకటి, అదే కుటుంబం నుంచి కల్వకుంట్ల కవిత గారిని వేరు చేశారు, అదే పార్టీ నుంచి పది మంది ఎమ్మెల్యేలని కొనేశారు. అయినా కూడా బీఆర్ఎస్ పార్టీ యొక్క ప్రభంజనం ఎక్కడ కూడా తగ్గల, ఆ యొక్క బీఆర్ఎస్ పార్టీ యొక్క వేవ్ అనేది ఎక్కడ తగ్గల. రేవంత్ రెడ్డి ఎంతకెంత బీఆర్ఎస్ పార్టీ పేరు తెలుసుకుంటుండో అంతకు ఎత్తుకి బీఆర్ఎస్ యొక్క ఘనత పైకి లేస్తుంది తప్ప ఎక్కడ కూడా కిందికి పోతలేదు. అయితే ప్రజల్ని వదిలేసి, ప్రజల సమస్యల్ని వదిలేసి బీఆర్ఎస్ పార్టీ టార్గెట్ చేసుకుంటున్న ఈ కొన్ని పనికిరాని పార్టీలు ఈరోజు అవే కనుమరుగైపోతాయి. ఎట్లా తెలుసా, వీళ్ళేమో బీఆర్ఎస్ పార్టీని ఖతం చేయాలని ఈ తీరుగా చేస్తూ ఉన్నారు. కానీ బీఆర్ఎస్ పార్టీల కాంగ్రెస్ కార్యకర్తలు, మెయిన్ మెయిన్ కాంగ్రెస్ కార్యకర్తలు ఎవరైనా సొంత నియోజకవర్గంలో Revanth Reddy right hand left hand B R S పార్టీలో చేరు చూసారా? వాళ్ళు బీఆర్ఎస్ పార్టీలో చేరిపోయారు. ముప్పై వేలకు పైగా కొడంగల్ ప్రజలు బీఆర్ఎస్లో చేరారు. ఆ తర్వాత రాష్ట్రంలో ఉన్న అన్ని నియోజకవర్గాల పట్ల కాంగ్రెస్ కార్యకర్తలందరూ బీఆర్ఎస్లో చేరారు. ఆ తర్వాత ఇప్పుడు బీజేపీలో స్టార్ట్ అయింది హవా. ఎక్కడ స్టార్ట్ అయింది? బీజేపీలో అయింది స్టార్ట్. వీళ్ళ భవిష్యత్తు రాజకీయాలకు ఖతమైనట్టు. కానీ బీఆర్ఎస్ పార్టీ గ్రౌండ్ లెవెల్లో కార్యకర్తలతోటి మొత్తం కళకళలాడుతూ ఉంది. విషయాన్ని చూడండి. శంషాబాద్లో బీజేపీకి షాక్, బీఆర్ఎస్లో చేరిన సీనియర్ నాయకుడు కొలను ప్రదీప్ రెడ్డి. శంషాబాద్ మున్సిపాలిటీలో భారతీయ జనతా పార్టీ గట్టి ఎదురుదెబ్బ తగిలింది. మున్సిపాలిటీలో బీజేపీ సీనియర్ నాయకుడు ఉన్న కొలను ప్రదీప్ రెడ్డి తెలంగాణ భవన్లో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సమక్షంలో బీఆర్ఎస్ పార్టీలో చేరారు. బీఆర్ఎస్ నాయకుడు పట్లోళ్ళ కార్తిక్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో కొలను ప్రదీప్ రెడ్డికి కేటీఆర్ గారు గులాబీ కండువా కప్పి పార్టీలోకి సాధారణంగా ఆహ్వానించారు. శంషాబాద్ ప్రాంతంలో ప్రదీప్ రెడ్డికి ఉన్న మంచి పేరు, ప్రజల్లో ఆయనకు ఉన్న ఆదరణ పార్టీకి మరింత బలం చేకూరుస్తుందని ఈ సందర్భంగా కేటీఆర్ గారు అన్నారు. ఇక చూశారు కదా ఆ మనిషిని ఒకసారి మీరే చూడండి. ఇక ఆయన పార్టీలో ఆయనకు ఆ శంషాబాద్లో మంచి పేరు పలుకుబడి జోరుదారుగా ఉంది. అదేవిధంగా కేటీఆర్ గారు ఇదే సందర్భంలో పార్టీకి కూడా ఆ గ్రౌండ్ లెవెల్లో మంచిగా బలం పెరుగుతుందని ఆ యొక్క ప్రదీప్ రెడ్డి గారిని పార్టీలోకి గులాబీ జెండా కప్పి పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. ఇక దీన్ని మించిన ఈ బీఆర్ఎస్ పార్టీని ఖతం చేద్దామని వీళ్ళు చూస్తూ ఉన్నారు, బీజేపీ పార్టీ వాళ్ళు, టీడీపీ పార్టీ వాళ్ళు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. కానీ మొత్తానికి మొత్తం ఖతం ఎవరైపోతూ ఉన్నారంటే కాంగ్రెస్ పార్టీ ఖతమవుతుంది, బీజేపీ పార్టీ ఖతమవుతుంది. బీఆర్ఎస్ పార్టీ మాత్రము గ్రౌండ్ లెవెల్లో జోర్దార్గా ముందుకు సాగిపోతూ ఉంది. జోర్దార్గా ఈరోజు ఉంటే గింటే బీఆర్ఎస్ఐగా అధికారంలో ఉండేటట్టు అవుపడుతుంది. ఇవన్నీ విషయాలు చూసిన తర్వాత రాబోయే రోజుల్లో బీఆర్ఎస్ యొక్క గెలుపుని ఎవ్వరు ఆపలేరు. ఎవ్వరు కూడా మోకాలు అడ్డు పెట్టినా, కాళ్ళు అడ్డు పెట్టినా, తలకాయలు అడ్డు పెట్టినా, వాళ్ళ ప్రాణాలు కూడా అడ్డు పెట్టినా బీఆర్ఎస్ పార్టీని ఎట్టి పరిస్థితుల ప్రజల ఆదరణని, ఆ యొక్క వేవుని ఎవ్వరు ఆపలేరు. ఇరవై ఇరవై ఎనిమిదో సంవత్సరం ఒక ప్రభంజనమే సృష్టించబోతున్నారు ఈ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అనేది ఇక్కడ అవుపడతా ఉంది. నిజాన్ని ఈ ప్రజల సమస్యల్ని ఒక్కరు కూడా పట్టించుకోలే కాంగ్రెస్ వాళ్ళు, మంత్రులు, ఎమ్మెల్యేలు, ముఖ్యమంత్రి దానిపైన రివ్యూ మీటింగ్లో పెట్టలేదు. వాళ్ళ టార్గెట్ ఒక్కటే, అధికారంలో వచ్చినప్పటి నుంచి target only B R S, target only B R S. But అదే బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్న పార్టీ గురించి మాట్లాడకుండా, ఏ కాంగ్రెస్ కార్యకర్తకు డబ్బులు ఇవ్వకుండా, ఏ ఒక్కరిని కూడా ఇబ్బంది పెట్టకుండా, స్మూత్గా, స్లోగా, ఎటువంటి ఆ సౌండ్ లేకుండా జోర్దార్గా చేరికలు, ఎవ్వరు ఊహించని విధంగా చేరికలు. ఈరోజు కార్యకర్తలు ఎటు చూసిన దిక్కుల్లా కాంగ్రెస్ పార్టీకి బీజేపీ పార్టీకి లేని విధంగా ఏ నియోజకవర్గాలు చూసుకున్నా కూడా వందలలో వేలల్లో బీఆర్ఎస్ పార్టీలో చేరుతూ ఉన్నారు. అక్కడ దాకెందుకు? అసలు హైలైట్ ఏంటంటే ఎలకతుర్తి సభల ఏడు లక్షలకు పైగా కాంగ్రెస్ కార్యకర్తలు వద్దన్నా కూడా వచ్చి మీటింగ్లో చేరారు. Because of మా తప్పైపోయింది, సుభిక్షంగా ఉన్న తెలంగాణని కావాలనే చేతులారా ఆగం చేసుకున్నాం అనుకుంటూ అదే కాంగ్రెస్ నేతలందరూ ఆ రోజు ఏడు లక్షలకు పైగా రాష్ట్రం వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీలో ఆ రోజు గులాబీ కండువా కప్పుకున్నారు కేసీఆర్ గారి ఆధ్వర్యంలో ఆ యొక్క ఎల్కతుర్తి మహాసభల. ఇంకెక్కడ ఉంది, అయిపోయినట్టే వీళ్ళ కదా. ప్రజల్ని పట్టించుకున్నాడు ఎల్లకాలం ముఖ్యమంత్రిగా కొనసాగడు.
ప్రజల సమస్యల్ని పట్టించుకోకుండా ప్రతిపక్షాలు టార్గెట్ చేసేటోడు ఎల్లకాలం ఉండడు అనేది ఇక్కడ క్లారిటీగా అర్థమైపోయింది. ఇక్కడ ఎవరిని జోకాల్సిన అవసరం లేదు. బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ అని ఏం లేదు. ప్రజల సమస్యలు పట్టించుకోకుంటే ఇట్లనే అందరూ బీఆర్ఎస్ పార్టీలో చేరుతారు, ఇదిగా కాంగ్రెస్ పార్టీకి సున్నం వేసి పోతారు. రాబోయే రోజుల్లో ఆ గెలుపుని ఎవరైనా ఆపలేరు. ఇక్కడ ఏ వైపు చూసుకున్నాడు బీఆర్ఎస్ అంటారు తప్ప ఎక్కడ కూడా కాంగ్రెస్ కావాలి, రావాలి, ఎగరాలని ఎవ్వరు కూడా అనట్లేదు. ఎవ్వరు కూడా అంటే ఎవ్వరు కూడా అనట్లేదు.